ఈ రోజున ఒక అద్భుతమైన పరిహారం గురించి తెలుసుకోబోతున్నాం. ఎవరైనా శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే వారు ఎంతమంది శత్రువులు ఉన్నా వారందరి నుంచి మీకు ఒక రక్షణ పొందడానికి చేసుకుని ఒక చిన్న పరిహారాన్ని చెప్పబోతున్నాను. ఈ పరిహారాన్ని గ్రహణ సమయంలో చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ పరిహారం అద్భుతమైన సిద్ధి పరిహారం. ఇది మీకు అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. శత్రువుల నుంచి విముక్తి పొందడానికి చేసుకునే పరిహారం అండి. మరి ఈ పరిహారాన్ని ఎవరు చేసుకోవాలనేది తెలుసుకున్నాం కదండి. ఇక ఈ పరిహారానికి కావలసిన పదార్థాలంటూ ఒకసారి చూద్దాం. దీనికి మనకి ఒక వైట్ కలర్ పేపర్ అవసరం ఉంటుంది. లేదంటే ఒక తెలుపు రంగు క్లాత్ కానీ తీసుకోండి. ఎక్కువగా ఇలాంటి తెలుపు రంగు క్లాత్ మీదే మన పూర్వీకులు చేసేవారండి ఈ పరిహారాన్ని. కుదిరితే కనుక క్లాత్ మీద చేయండి, లేదంటే పేపర్ మీద అయినా సరే చేసుకోవచ్చు. అలానే కొన్ని మిరియాలు తీసుకోండి. ఇక మీరు ఒక బ్లాక్ కలర్ పెన్ కానీ, లేదంటే స్కెచ్ పెన్ కానీ, లేదంటే ఒక బ్లాక్ కలర్లో ఉన్న కాటుక అంటే ఏదైనా ఒక కాటుక కానీ తీసుకోండి ఇలాంటిది. అలానే తేనె కూడా అవసరం ఉంటుందండి ఈ పరిహారం విషయంలో. వీటన్నిటిని కూడా మీరు తీసుకోవాల్సి ఉంటుందండి ఈ పరిహారంలో. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను. దానికంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్లో ఎన్నో రకాలైన సమస్యలకు సంబంధించిన పరిహారాలు చాలానే ఉన్నాయి. మీ వీలును బట్టి ఒక పరిహారాన్ని ఎంచుకుని, అంటే మీ సమస్యను బట్టి ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన మార్పుని ఫలితాన్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని అయితే కాస్త ఓపికగా ఎండ్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, మిస్ చేసుకోగలుగుతారు. ఎండ్ వరకు చూడండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి ఏంటనేది చెప్తానండి. ఇది శత్రువు నుంచి బయటపడడానికి చేసుకునే పరిహారం అండి. ప్రతి చిన్న విషయానికి ప్రతి విషయానికి కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అనరాని మాటలు అంటున్నారు. అది సొంత వాళ్ళు కావచ్చు, అంటే అంతర్గత శత్రువులు కావచ్చు, లేదంటే బయట వారు బాహ్యంగా ఉన్న శత్రువులు కానీ ఎవరైనా సరే మిమ్మల్ని కావాలని హింసిస్తున్నారు, ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, బాధ పెడుతున్నారు, మీరు బాధపడుతున్నారు వాళ్ళ మాటలు విని. అలాంటప్పుడు ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. కానీ వాళ్ళ మీద మాకు అనుమానం ఉందండి, వాళ్ళే వీళ్ళు చెప్పుంటారండి, ఇలా రకంగా చేసుంటారండి, వాళ్ళే అయ్యుంటారండి అని ఈ రకంగా మీరు ఒక అనుమానంతో మాత్రం ఈ పరిహారాన్ని చేయకండి. అలా చేస్తే మీకే ఇబ్బందులు వస్తాయండి. ఇది ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ముందే చెప్తున్నాను. మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, చాలా రకరకాల ఇబ్బంది పెడుతున్నారు. అలాంటి శత్రువుల నుంచి మీరు బయటపడడానికి చేసుకునే పరిహారం ఇది. ఈ పరిహారం చేసుకోవడం వల్ల అలాంటి శత్రువులకైతే ఎలాంటి హాని కలగదండి. అలానే మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఏది ఉండదండి.
ఈ పరిహారం చేసుకోవడం వల్ల వాళ్ళ మనసులో ఏదైతే మిమ్మల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడానికి చూడడం చేస్తున్నారో అటువంటి మనసులో ఉన్న భావాలన్నీ కూడా నిర్వీర్యం అయిపోతాయి. ఇక అక్కడి నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. అంటే కొంతమందికి అనుమానం ఉంటుంది కదా, ఈ పరిహారం చేస్తే వాళ్ళకేమైనా అయిపోతుందా, మాకేమైనా అయిపోతుందా అని అనుకుంటారు కదండి. అందుకే చెప్తున్నాను, అలాంటిది ఏదీ లేదండి. వాళ్ళ మనసు అయితే మారిపోతుందండి. మీ మీద ఉన్న చెడు ఆలోచనలు ఏదో ఒకటి మిమ్మల్ని చేద్దామని ఒక ఆలోచన ఏదైతే ఉందో అదంతా కూడా పూర్తిగా పోతుందండి. సరేనండి. ఇక మీరు ఏం చేస్తారంటే ఎవరైనా శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే ఈ చంద్రగ్రహణ సమయంలో ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి. చెప్పాను కదండి, ఈ పేపర్ తీసుకోండి. దాని మీద మీరు స్కెచ్ పెన్తో కానీ, లేదా మార్కర్తో కానీ, లేదా కాటుకతో కానీ, బ్లాక్ కలర్తో ఉన్న పెన్తో కానీ మీకు ఎంతమంది శత్రువులు ఉన్నారో, మిమ్మల్ని ఎంతమంది బాధ పెడుతున్నారో వాళ్ళ యొక్క పేర్లని ఆ పేపర్ మీద రాయండి. ఈ విధంగా మీరు బ్లాక్ కలర్ పెన్తో రాయొచ్చు, లేదంటే ఈ విధంగా కాటుకతో రాయొచ్చండి. నేను ఇక్కడైతే ఒక ఆరుగురు పేర్లు అన్నట్టుగా ఊరికే ఇంటూ గుర్తుపెట్టి మీకు అర్థం కావాలని చూపిస్తున్నానండి, అంతే. మీరైతే పేర్లు రాయండి. మీరు పేరు రాసిన తర్వాత ఈ పేపర్ పైన నలుగురు పేర్లు రాశారు, లేదంటే ఒకరి పేరు రాశారు, లేదంటే ఆరుగురు పేర్లు రాశారు. మీరు ఎంతమంది పేర్లు రాశారో అంతమందికి తగ్గట్టుగా మీరు మిరియాలు తీసుకోండి. ఇక్కడైతే నేను ఆరుగురు పేర్లు రాశానండి. ఆరుగురు మిరియాలు అంటే ఆరుగురికి తగ్గట్టుగా 6 మిరియాలని ఈ పేపర్ మీద పెట్టండి. అలా పేపర్ మీద పెట్టిన తర్వాత ఈ మిరియాల మీద ఒక 2-3 చుక్కలు తేనె వేయండి. ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుందండి. అది ఎంతటి శత్రువులు అంటే ఎంతటి వారైనా సరే మనల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. తర్వాత ఈ పేపర్ని ఈ విధంగా మడత పెట్టండి, ఫోల్డ్ చేయండి. అంటే ఎంతమందికి మీరు రాయబోతున్నారో అంతకు తగ్గట్టుగా పేపర్ తీసుకోండి. ఒకే ఒక పేరు రాయబోతున్నారు అనుకోండి, చిన్న పేపర్ తీసుకుంటే సరిపోతుంది. ఇలాంటిది ఈ విధంగా చేసిన తర్వాత దీనిని మడత పెట్టి ఈ పేపర్ని ఒక ప్లేట్లో పెట్టండి. ఇలాంటి ప్లేట్లో పెట్టండి. పెట్టిన తర్వాత ఈ ప్లేటుతో సహా మీరు మీ ఇంటి బయట కానీ లేదంటే మీరు ఉండే డాబా పైన కానీ అక్కడికి తీసుకువెళ్ళండి. దాని మీద కాస్త కర్పూరం పెట్టి ఈ పేపర్ని కాల్చేయండి. ఈ పరిహారాన్ని మీరు చేసేటప్పుడు ఎవరితోనూ మాట్లాడకుండా చేయండి. ఈ పరిహారం పూర్తయ్యే వరకు ఎవరితోనూ మీరు మాట్లాడకుండా చేయాలండి. మధ్యలో ఎవరైనా మిమ్మల్ని ఆపినా, లేదంటే ఎవరైనా మిమ్మల్ని మాట్లాడించినా, లేదంటే మీరు మాట్లాడిన ఈ పరిహారం అయితే పనిచేయదు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకొని పరిహారాన్ని మొదలు పెట్టండి. ఈ పరిహారం చేస్తే ఏదైనా అయిపోతుందా, ప్రమాదం జరిగిపోతుందా, ఇలాంటి అనుమానాలు మాత్రం పెట్టుకోకండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని పరిహారం అండి ఇది. ఇది మీ శత్రువు యొక్క మనసు మారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మానేస్తాడు. అయితే పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. ఇంకా చెప్పుకోవాలంటే నెలసరి సమయంలో చేసుకునే వెసులుబాటు అయితే ఉందండి పరిహారం విషయంలో. చక్కగా చేసుకోవచ్చు ఆ సమయంలో కూడా. ఎవరైతే శత్రువు మిమ్మల్ని ఇబ్బంది పెడదామని ఒక ఆలోచన ఏదైతే ఉందో అది నిర్వీర్యం అయిపోతుందండి. ఇక నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటారు. ఇది చాలా మంచి పరిహారం అండి. ఈ గ్రహణ సమయంలో మీరు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఒక్కసారి చేసుకుంటే సరిపోతుందండి.
ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా చేసుకోండి. ఆ సమస్యల నుంచి మీరందరూ బయటపడాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. చెప్పినవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ వస్తే అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే లైక్ ఇవ్వండి. ఇలాంటి మంచి కంటెంట్తో ఉన్న వీడియోస్ని మీరు మిస్ కాకుండా ప్రతిరోజు చూడాలి అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.